నటరత్న ఎన్టీఆర్కు పద్మశ్రీ పురస్కారం లభించిన సందర్భంగా 1968 ఫిబ్రవరి 8న మద్రాసులోని వుడ్ల్యాండ్స్ హోటల్స్లో భారీ సత్కార సభ జరిగింది. పలువురు నిర్మాతలతో ఏర్పడిన ఆహ్వాన సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ సత్కార సభకి నాగిరెడ్డి అధ్యక్షత వహించారు. ఘంటసాల ప్రార్థన గీతం పాడారు. నాగయ్య సహా పలువురు నటులు, నిర్మాతలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ మాట్లాడుతూ, ఈనాడు నాకు పర్వదినం. పద్మశ్రీ వచ్చిందని కాదు, మీ అందరి అభిమానాలు, ఆశీస్సులు ఇలా పొంగి పొర్లుతుంటే పర్వదినం కాక మరేమిటి? పద్మశ్రీ పురస్కారం కేవలం నాది మాత్రమే కాదు, పరిశ్రమది కూడా. ఈ సంవత్సరం ముగ్గురికి మాత్రమే లభించి ఉండొచ్చు. భవిష్యత్తులో ఆ సంఖ్య 300కి పెరగాలి. పరిశ్రమ మొత్తం పద్మశ్రీలైతే అంతకన్నా మరేం కావాలి అన్నారు. గాయకుడు మాధవపెద్ది సత్యం సన్మాన పత్రం అందజేసిన అనంతరం అట్లూరి పుండరీకాక్షయ్య వందన సమర్పణ చేశారు.